పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా పాల్వంచ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు కాసిం ఆధ్వర్యంలో పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రి నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ ప్రసాద్, పాల్వంచ కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీను, సింధు, టైక్వాండో ప్లేయర్ సింధు పాల్గొని మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు కాసింను అభినందించారు. ప్రతి సంవత్సరం చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పాల్వంచ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు కాసిం మాట్లాడుతూ మెగా ఫ్యాన్స్ తరపున చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవి చూపిన మంచి మార్గంలో నడుస్తామని, తన మాటే నా బాటగా భావిస్తున్నాను. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రక్తదాన కార్యక్రమంలో ప్రత్యేక చొరవ తీసుకొని కొందరి యువకులతో రక్తదానం చేపించిన వార్త వెలుగు సీఈఓ జగదీష్కు ధన్యవాదాలు. రక్తదానం చేసిన వారికి ఫ్రూట్స్ పంచిపెట్టిన రామ్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన కాసిం. ఈ కార్యక్రమంలో చింత నాగరాజు, రాకేష్, సంసోను, ఆర్కే చారి, బాషా, మోలా, రహీం, మీరా, నాగరాజు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రక్తదానాన్ని నిర్వహించినటువంటి చిరంజీవి అభిమానులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఎన్నో సంవత్సరాలుగా చిరంజీవి గారు ఈ రక్తదానాన్ని ప్రోత్సహిస్తూ దానివల్ల కలిగే ఉపయోగాలు చెప్తూ తన బర్త్డేని పురస్కరించిన ఎంతోమంది తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రక్తదానాన్ని ప్రోత్సహిస్తూ ఎంతోమంది యాక్సిడెంట్ బాధితులకు, అనీమియా బాధితులకు ఎంతోమందికి రక్తదానాన్ని ఇచ్చి ప్రాణాలు కాపాడుతున్న చిరంజీవి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే చిరంజీవి అభిమానులందరికీ కూడా ఇప్పుడు రక్తం ఇచ్చినటువంటి ఇక్కడ ఈ హాస్పిటల్ ఇచ్చిన వాళ్ళకి, ఈ స్టేట్లో ఇవ్వబోతున్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ చిరంజీవి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషయం తెలియజేస్తూ thanks.
ఒంటరిగా, సామాన్యుడిగా, వీరుడు, జగదేక వీరుడుగా పోరాడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే మన చిరంజీవి గారు రక్తదానం కానివ్వండి, నేత్రదానం కానివ్వండి, ఎన్నో శిబిరాలు పెట్టి ఎందరికో ఆదేశాలు ఇచ్చి సందేశాలు ఇచ్చిన మన స్టాలిన్ మెగాస్టార్ పద్మభూషణ్, పద్మవిభూషణ్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మన పాల్వంచలో ఆయనకు పెద్ద ఫ్యాన్ అయినటువంటి ఆయన బాటలో నడుస్తూ కాసిం గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి అభినందనలు.
భారత సినీ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన మెగాస్టార్ చిరంజీవి గారి 22వ తారీఖున జన్మదినం సందర్భంగా పాల్వంచ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు కాసిం గారి నేతృత్వంలో 6 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల ద్వారా రోగులకు అలాగే పండ్లు పాలు పంచిపెట్టడం, రక్తదానం కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సినీ ప్రపంచంలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి చిరంజీవి గారు. ఆయన మెగాస్టార్గా దేశం మొత్తాన్ని కూడా అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచిన వ్యక్తి. ఆయన ఎంతోమందికి బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేసి ఎంతో రక్తదానం చేసిన వ్యక్తి. ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు. వారి నేతృత్వంలోనే, వారి అడుగుజాడల్లోనే ఇక్కడ కాసిం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తం స్వీకరించి బ్లడ్ బ్యాంకుకి పంపించడం నిజంగా ఆయన కృషికి నిదర్శనమని తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఈ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మా మెగా అభిమాన ఆరాధ్య దైవం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఈ నెల 22 తారీఖు పుట్టినరోజు సందర్భంగా మరి అన్నయ్యకి మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రి నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాను. మరి అన్నయ్య చూపించిన అడుగుజాడల్లోనే ఎంతమంది యాక్సిడెంట్ అయి ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు అన్నయ్య హైదరాబాద్ బ్లడ్ బ్యాంక్ పెట్టి ఎంతమంది ప్రాణాలు కాపాడుతున్నారు. అలాగే అన్నయ్య ద్వారానే అన్నయ్య కాలినడకలోనే మేము కూడా నడుస్తూ మరి ఇలాంటి రక్తదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాంటి పుట్టిన ఎన్నో జరుపుకొని మీరు ఆరోగ్యంగా కోరుకుంటున్నాను. అలాగే మరి రక్తదానం చేసిన వారికి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రక్తదానం చేసిన వారికి ఫ్రూట్స్ పంచిపెట్టడం జరిగింది. మరి వారి రెడ్డి గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రభుత్వ హాస్పిటల్ నందు ఈరోజు మెగా ఫ్యాన్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో మరి మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది మెగాస్టార్ ఫ్యాన్ అధ్యక్షుడు కాశం గారు గత వారం 10 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కృషి చేసి అందరినీ పిలిపించి పెద్దలని మరి డాక్టర్లు వాళ్ళందరినీ మరి రక్తదానం ఇచ్చే పిల్లల్ని కూడా ఆ యూత్ని కూడా పిలిపించి ఈరోజు కార్యక్రమం చాలా సంతోషంగా బాగా రోజు చేశారు. అదేవిధంగా ఈరోజు మెగా ఫ్యాన్ కింద మరి విలేజ్ పాల్వంచ మండలం విలేజ్ మరి కొలనూరు గ్రామం నుంచి విలేజ్ నుంచి కూడా వచ్చి రక్తదానం ఇవ్వటం జరిగింది. వారికి ప్రతి ఒక్క పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ పద్మభూషణం మరి చిరంజీవి గారికి ఈ మెగా పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంకటేశ్వర కళానాట్య మండలి భాష పాల్వంచ.